హాయ్ ఫ్రెండ్స్, ఈ groww యాప్ డిమాట్ అకౌంట్ అనేది ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటారు. చాలామంది డిమాట్ అకౌంట్ ఇక్కడ నుంచి స్టాక్స్ ట్రేడింగ్ ఇవి చేస్తూ ఉంటారు. ఈ groww యాప్ వల్లే మనకి personal loan అనేది కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి విలేజ్ సైడ్లో ఎక్కువ వీళ్ళు ప్రొవైడ్ చేయడం లేదు, ఇప్పుడు రీజన్గా ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఒకసారి ట్రై చేయండి, అవసరం ఉంటేనే ట్రై చేయండి. నెక్స్ట్ అదేవిధంగా ఈ groww సింబల్ వచ్చి మీరు ఒకసారి చూసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇదే విధంగా ఫేక్ యాప్స్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట ప్లే స్టోర్లో. అందువల్ల చూసి డౌన్లోడ్ చేసుకోండి. ఈ విధంగా ఉంటుంది, మీకు జస్ట్ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. మీకు అవసరం ఉంటేనే అప్లై చేయండి. మళ్ళీ చెప్తున్నాను నేను, ఇక్కడ personal loan అని ఉంటుంది, shop on EMI, loan on mutual funds ఇవి కమింగ్ సూన్ అని ఇచ్చున్నారనమాట. personal loan అంటే మనం మామూలుగా అప్లై చేసుకోవచ్చు. shop on EMI అంటే మీకు మనకి ఫ్లిప్కార్ట్ పే లేటర్ ఇలా ఇస్తారు కదా, ఆ విధంగా అమౌంట్ ఇస్తారు. మనం కావాలంటే షాపింగ్ చేసుకోవచ్చు. మీరు personal loan కావాలంటే ఇక్కడ క్లిక్ చేసినారంటే ఇక్కడ నుంచి మీకు డాక్యుమెంట్స్ మొత్తం అడుగుతుంది. కానీ వీళ్ళకి నేను అప్లై చేసినాను, సిబిల్ స్కోర్ తక్కువ ఉంది కాబట్టి లోన్ అనేది ప్రొవైడ్ చేయలేదు. ఇక్కడ చాలా తక్కువ ఉందన్నమాట. అందుకే మీకు సిబిల్ స్కోర్ బాగుంటే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ వీళ్ళు no paper work required, next distribution in 10 minutes, no hidden charges అని ఇచ్చున్నారు. కానీ ప్రాసెస్ ఫీజు ఇవన్నీ అలాగే ఉంటుంది. ఇక్కడ ఇచ్చున్నారు వీళ్ళు how it work అనేసి. Choose your loan amount and EMI setup mandate in complete KYC, seamless EMI auto payment. Same మనం అన్ని యాప్లో ఎలా అప్లై చేస్తాం మోబిక్లో, అదేవిధంగా ఇందులో కూడా అప్లై చేయాలి. కానీ ఇంట్రెస్ట్ కొంతవరకు తక్కువ ఉండొచ్చు. నెక్స్ట్ ఇక్కడ మీకు ఏ క్వశ్చన్ ఆన్సర్ ఇక్కడే ఇచ్చి ఉంటారనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఒకసారి చూడండి. మీరు జస్ట్ అప్లై అవసరం ఉంటే అప్లై చేసుకుని నేను చూపిస్తూ ఉన్నాను. నెక్స్ట్ shop on EMI అంటే మీకు తెలిసిందే కదా, మనం ఏదైనా ఒక లిమిట్ ఇస్తే దాన్ని పెట్టుకొని మనం షాపింగ్ అనేది చేసుకోవచ్చు. loan on mutual fund అంటే మీ మ్యూచువల్ ఫండ్ ఏదైనా పోర్ట్ఫోలియోలో ఏదైనా ఉంటే ఇందులో కావాలంటే మీరు లోన్ తీసుకోవచ్చు అనమాట. మీ మ్యూచువల్ ఫండ్ బేస్ చేసుకుని లోన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా మీకు కూడా ఈ విధంగా సిబిల్ స్కోర్ అనేది చూపిస్తుంది. మీ సిబిల్ స్కోర్ 750 అబవ్ ఉంటే తప్పకుండా మీకు లోన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ మీరు మన ఏరియా బట్టి ఉంటుందన్నమాట. పిన్ కోడ్ అడుగుతుంది కదా, కొన్ని పిన్ కోడ్కే ఈ సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి ట్రై చేయండి. మీ పిన్ కోడ్ మీ సర్వీస్కి ఏదైనా మీ ఏరియా సర్వీస్లో ఏదైనా ఉంటే మీకు తప్పకుండా లోన్ అనేది శాంక్షన్ అవుతుందన్నమాట. ఎందుకంటే కొత్త యాప్ కాబట్టి మీకు లోన్ శాంక్షన్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందువల్ల అవసరం ఉంటేనే ట్రై చేయండి.
మెయిన్గా సింబల్ చూసుకోండి, ఏదైనా ఏది పడితే అది డౌన్లోడ్ చేయదండి. ప్లేస్టోర్లో ఈ విధంగా 3-4 యాప్స్ ఉన్నాయన్నమాట. అందువల్ల జాగ్రత్తగా డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ నేను అప్పుడప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను అనమాట. లోన్స్ ఏదైనా మ్యూచువల్ ఫండ్స్ ఏదైనా వచ్చిందంటే అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే లోన్ గురించి తప్పకుండా కామెంట్స్లో అడిగి నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Okay friends, bye.